రాజుపాలెం గ్రామంలో ఎన్డీఏ కూటమి తెలుగుదేశం అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఇప్పటికీ నేను 60 గ్రామాలు సందర్శించానని, ప్రతి గ్రామంలో త్రాగునీరు సమస్య, శ్మశాన సమస్య అలాగే ఉన్నాయని, మరి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని ప్రగల్భాలు పలుకుతున్న ప్రసన్నకుమార్ రెడ్డి ఏ నియోజకవర్గానికి ఏం చేశాడని నిలదీశారు. ఓడిపోతామనే భయంతో ప్రసన్నకుమార్ రెడ్డి తన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసి పిచ్చి పట్టిన వారిలాగా ప్రవర్తిస్తున్నాడని ప్రజలకు వివరించారు. సమస్యలపై ఎమ్మెల్యే ఎందుకు దృష్టి సారించలేదని నేను ప్రశ్నిస్తే నా ఆత్మాభిమానం మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు.
యువకులందరూ ముందుకు పోవాలి. దయచేసి అందరూ అర్జునవాడబాడిన కార్యకర్తలందరూ.
అందరికీ తెలుసు, ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అలాగే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుండి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ ఆలోచించి మీ పవిత్రమైన ఓటును 2 ఓట్లు సైకిల్ గుర్తు మీదేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో సమర్థవంతంగా మీకు అందివ్వగల నాయకుడు. కాబట్టి మనము ఆలోచించి మీరు వేయబోయే ఓటు మీకు రాబోయే 5 సంవత్సరాల్లో మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పే ఓటు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రాజుపాలెం ప్రజలు గత 5 సంవత్సరాల్లో ఎన్నో కష్టాలు అనుభవించారు. అది అందరూ చెప్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరిని అడిగినా, ఎవరిని అడిగినా, అంటే అన్ని గ్రామాల్లో ఉన్నాయి, బట్ రాజుపాలెము అంటే ఇంకా ఎక్కువ చెప్తారు. ఎందుకంటే ఊర్లు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు, కేసులు పెట్టించుకొని, ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిన వాళ్ళు, ఇలా ఎన్నో కేసులు ప్రశ్నించిన ప్రతి మనిషి మీద కేసు పెట్టి ఇక్కడ ఎంత అరాచకం జరుగుతుందంటే మాఫియా జరుగుతుంది, మైనింగ్ జరుగుతుంది, ఇసుక జరుగుతుంది, ఒక్కటని కాదు మొత్తం మొత్తం అడ్డా అంతా రాజుపాళెమే. కాబట్టి మీకందరికి చెప్తున్నాను నేను, రాజుపాళెము అంటే అందరినీ భయభ్రాంతుల్ని చేసి వదిలిపెట్టారు ఇన్ని రోజులు. కానీ నేను ఎమ్మెల్యేనైతే రాజుపాళెంలో ఉన్న ప్రతి ప్రజలు రాజుల్లాగా బతకొచ్చు అని చెప్పి మీకందరికీ మాటిస్తున్నా. నీతి నిజాయితీగా ఒక ఎమ్మెల్యే ఉంటే ఉన్న వాళ్ళు కానీ, నడిచిన వాళ్ళు కానీ, కింద వాళ్ళు కానీ, మిగతా లీడర్స్ కానీ వదిలేసి వెళ్ళిపోయాడంటాడు. ఆయన తెలుగుదేశంలో గెలిచి 9 రోజులుండి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఒకసారి ఇలాగా ఎన్నోసార్లు పార్టీ మారున్నాడు ఆయన. కాంగ్రెస్లో నుంచి తెలుగుదేశంకి వచ్చాడు, తెలుగుదేశం నుంచి కాంగ్రెస్కి పోయాడు, ఎక్కడ గెలిస్తే అక్కడ ఉన్నాడు. అది వెన్నుపోటుతనమే. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజైనా సరే రాజకీయం చేసినా చేయకపోయినా నీతి నిజాయితీగా ఆయనకంటూ కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి, అవి ఒక్క అడుగు కూడా దాటడు. కాబట్టి వీళ్ళందరికీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం ప్రజలకి. ఆయన గురించి మాట్లాడే అర్హత ఏ ఒక్కరికి లేదు. ఈరోజు నెల్లూరు నుంచి ఎంపీగా ఆయన పోటీ చేస్తున్నారంటే ఆయనకంటూ ఆయన అభిమానులు, ఆయన్ని అభిమానించే జనం ఎంతో మంది ఉన్నారు. ఎందుకంటే ఉదయగిరి నుంచి ఇక్కడ నెల్లూరు వరకు ఆయన ఏ ఊరు, ఏ ప్రజలు, ఎవరు అసలు రాజకీయాలకు మనం వస్తామా లేదా అనేది కూడా ఆలోచించలేదు. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇప్పటి వరకు సేవ చేశారు. కాబట్టి ఈ అవినీతి పరులకి ఆయన గురించి మాట్లాడే అర్హతే లేదు. ఇక నా గురించి అంటారా, అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు. నేను మీరు అవినీతి చేశారయ్యా, అది చెప్పండి, అసలు ఎందుకు చేశారు, ఇంత గ్రావెల్ దోసేశారు, ఇంత ఇసుకెత్తుకోపోయారు, దాని గురించి ఆన్సర్ చేయండి, ఎక్కడుంది అది, ఆ డబ్బు ఎక్కడుంది అని చెప్పి నేను అడుగుతుంటే ఎంతసేపు నా గురించి నా ఏదో ఏదో నిన్న కూడా ఏదో మాట్లాడాడు, ఆ డైమండ్లని ఇవన్నీ అవసరమా ఆయనకి, ఆడవాళ్ళ విషయాలు అవసరమా? నేను అడిగేదేంది, నువ్వు సమాధానం చెప్పేదేంది? ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నాడంటే ఆఖరాకి ఈరోజు వాళ్ళ నాయకుడిని కూడా ఏదో మాట్లాడేశాడు. వాళ్ళ నాయకుడిని కూడా ఎలక్షన్ ముందు ఇట్టుంటాడు, ఎలక్షన్ తర్వాత ఇట్టుంటాడని మాట్లాడేశాడు. కాబట్టి నేను చెప్తున్నాను, రాజకీయ నాయకులుగా మీరు అయిపోయింది, ఇంకా 4 రోజులు ఉంది ఎలక్షను, మీ పని మీరు చేసుకోండి. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, మీరేమైనా చేస్తుంటే ప్రజలకి కనీసం ఈ రాజుపాలెంలో ఇంత చుట్టుపక్కల గ్రావెలు అన్ని ఇసుక మొత్తం ఏమేమి ఉన్నాయో అన్నీ ఎత్తేశారు. కనీసం ఈ రాజుపాలెంలో శ్మశానం ఉందా సరిగ్గా అని అది కూడా చూసుకోలేకపోయారు కనీసం. ఎందుకంటే మీ వాళ్ళు శ్మశానం గురించి నాకు రాసిచ్చున్నారు. మరి ఈ దోచేసిన డబ్బుల్లో అదే చెప్తున్నా నేను, ఈ దోచేసిన డబ్బులో రియల్ ఎస్టేట్ అయితేనేమి ఎక్కడన్నా వాళ్ళు వెడల్పుగా రోడ్లు వేశారు, డ్రైన్లు ఉన్నాయి, దాన్ని అందంగా తీర్చిదిద్దారు అంటే దాని పక్కనే ఒక రియల్ ఎస్టేట్ ఉంటుంది, లేకపోతే అది కూడా చేయరు. విలేజెస్లోకి కొన్ని కొన్ని గ్రామాల్లోకి వాళ్ళు అడుగుపెట్టిన పాపాలు పోలేదు. 6 సార్లు ఎమ్మెల్యేలైనా సరేనా, ఎన్ని దగ్గరలో.